నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్తే,
వనపర్తి జిల్లాలోని 5 మున్సిపాలిటీలలో 80 వార్డులకు ఈరోజు ఒక్కరోజే 543 నామినేషన్లు దాఖలయ్యాయని, మొత్తం 3 రోజులతో కలిపి 812 నామినేషన్లు వచ్చినట్లు వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ (స్థానిక సంస్థల) యాదయ్య తెలిపారు. ఆత్మకూరు మున్సిపాలిటీలో చివరి రోజు ఈరోజు 67 నామినేషన్లు వచ్చాయని, 3 రోజులతో కలిపి మొత్తం 103 నామినేషన్లు వచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా అమరచింతలో ఈరోజు 65 నామినేషన్లు వచ్చాయని, మొత్తం 97 నామినేషన్లు వచ్చినట్లు తెలిపారు. కొత్తకోటలో ఈరోజు 88 నామినేషన్లు వచ్చాయని, మొత్తంగా 123 వచ్చినట్లు. అదేవిధంగా పెబ్బేరులో ఈరోజు 71 నామినేషన్లు వచ్చాయని, మొత్తం 104 నామినేషన్లు వచ్చినట్లు. అదేవిధంగా వనపర్తిలో ఈరోజు 252 నామినేషన్లు దాఖలయ్యాయని, మొత్తం 385 నామినేషన్లు దాఖలైనట్టు తెలిపారు. జనవరి 31న నామినేషన్ను పరిశీలిస్తారని, ఫిబ్రవరి 3 వరకు నామినేషన్ల ఉపసంహరణ.
104, మొత్తం 104 నామినేషన్లు వచ్చినాయి. అట్లాగే అమరచింతకు వచ్చేసి ఈరోజు 65 నామినేషన్ ఫైల్ అయినాయి. అట్లా మొత్తం కలిపి 97 నామినేషన్స్ వచ్చినాయి. ఇక కొత్తకోటకు వచ్చేసరికి 88 ఈరోజు నామినేషన్స్ ఫైల్ అయినాయి. మొత్తం కలిపి 123 నామినేషన్స్ ఈరోజు వచ్చాయి. ఆ తర్వాత వనపర్తికి వచ్చేసి 255 నామినేషన్లు ఈరోజు ఫైల్ అయినాయి. మొత్తం 388 నామినేషన్లు గత 3 రోజుల పాటు మనకు 388 నామినేషన్లు మొత్తం కలిపి ఒక్కరోజు 546 నామినేషన్ ఫైల్ అయినాయి. ఈ 3 రోజులు కలిపి 815 నామినేషన్లు టోటల్ 5 మున్సిపాలిటీలు వచ్చాయి. రేపు నాలుగో రోజు స్క్రూటినీ ఉంది. అన్ని మున్సిపాలిటీలో స్క్రూటినీ ఉంటుంది. ఆర్ఓస్ ఆ సంబంధిత నామినేషన్ క్లస్టర్లను కూర్చొని స్క్రూటినీ మున్సిపాలిటీలో చేస్తారు. ఆ తర్వాత ఎల్లుండి అప్పీల్ ఉంటుంది. మరుసటి రోజు రిడ్రసల్ ఉంటుంది. అప్పీల్ డిస్పోజల్ ఉంటుంది ఆర్డీఓ గారి ద్వారా. ఏడవ రోజు మనకి 3వ తారీఖున విత్డ్రాల్స్ 3 గంటల వరకు చేయాలి. ఆ తర్వాత 3 గంటల తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క లిస్టు తయారు చేసి డిస్ప్లే చేస్తాం. ఫైనల్ డిస్పోజల్ మనకి విత్డ్రాల్ తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ పోటీదారుల యొక్క మొత్తం పోటీదారుల యొక్క చివరి లిస్టు తయారు చేస్తాం. సింబల్ అలాట్మెంట్తో పాటు చేస్తాం.